వెళ్ళాల్సి వస్తుంది. నాలుగవ
కేంద్ర సాహిత్య అకాడెమీ అవార్డు పొందిన శ్రీ పెద్దిభొట్ల సుబ్బరామయ్య గారి కథా సంపుటి
భయం తీసుకెళ్ళారు. మామూలుగా పడుకోబెట్టేటప్పటికల్లా
మొదటి భాగం పదకొండు మూడు ఇరవై ఐదు పంతొమ్మిది తొంభై రెండు నుంచి తొంభై మూడు సంవత్సరంలో తెలుగు విశ్వవిద్యాలయం వారి బహుమతి పొందిన ఉత్తమ కథల సంపుటి అవి ఈ పుస్తకంలో ఉన్నాయి. విశాలాంధ్ర వాళ్ళు ప్రచురించారు.
మీ మీ అన్నయ్య గారు నోరు చూశారు కదా కర్ణాటక.
దీన్ని తనకిష్టమైన కథల సంపుటిని సన్మిత్రుడు సహ అధ్యాపకుడు అయిన దాసరి లక్ష్మణరావు గారికి ఆయన బహుకృతి చేశారంటే అంకితం ఇచ్చారు.
లైట్ మాకు ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది.
ముందు ఆయన గురించి తెలుసుకుందాం. పెద్దిభొట్ల సుబ్బరామయ్య గారు డిసెంబర్ పదిహేను పంతొమ్మిది ముప్పై ఎనిమిది జన్మించి మే పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది చనిపోయారు. సమకాలీన రచయితలలో బాగా పేరు పొందినవాడు. ఆయన రచనలు అత్యధికం విషాదం మేళవించిన సామాన్య జీవన కథలుగా ఉంటాయి. విజయవాడకు చెందిన ఆయన ఆయన వ్రాసిన పెద్దిభొట్ల సుబ్బరామయ్య కథలు వాల్యూమ్ వన్కి రెండు వేల పన్నెండులో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుకి ఎంపికై పంతొమ్మిది డెబ్భై ఐదులో నేషనల్ బుక్ ట్రస్ట్ గౌరవం కూడా దక్కి. పంతొమ్మిది డిసెంబర్ పదిహేను పంతొమ్మిది ముప్పై ఎనిమిది ప్రకాశం జిల్లా వల్లూరులో జన్మించి తండ్రి రైల్వే స్టేషన్ మాస్టర్. సుబ్బరామయ్య ఒంగోలులో విద్యాభ్యాసం చేశారు.
కళాశాల విద్యను విజయవాడ కళాశాలలో చదివారు. ఆ కాలంలో రచయిత విశ్వనాథ సత్యనారాయణకు శిష్యులయ్యారు. ఆంధ్ర లయోలా కళాశాలలో అధ్యాపకులుగా నలభై సంవత్సరాలు పనిచేసి డిసెంబర్ పంతొమ్మిది తొంభై ఆరులో పదవీ విరమణ చేసి ఉద్యోగ విరమణ తర్వాత ఆయన సతీమణి తీవ్ర జ్వరంతో కన్ను మూయగా ద్వితీయం చేసుకున్నారు. పంతొమ్మిది యాభై తొమ్మిదిలో తన రచనా ప్రస్థానాన్ని మొదలుపెట్టారు. చక్రనేమి ఆయన రాసిన మొదటి కథ. ఆయన రచన పేద రచనలు పేద మధ్యతరగతి కుటుంబాల జీవితాలతో ముడిపడి ఉంటాయి. ఆయన రెండు వందలకు పైగా కథలు రాసి ప్రాథమిక విద్య ఏ వ్యక్తి వద్ద ప్రాథమిక విద్య ఏ వ్యక్తి యొక్క అభివృద్ధి మీదనైనా ప్రభావం చూపిస్తుందని ఆయన నమ్మకం. సాహిత్య కృషి. చక్రనేమి అనే కథ ఆయన మొదటి ఆంధ్రపత్రిక సచిత్ర వారపత్రికలో పడి తర్వాత అనేక రచనలు, రెండు నవలలు భారతి పత్రికకు రచ. పెద్దిభట్ల సుబ్బరామయ్య కథలు వాల్యూమ్ వన్, పెద్దిభట్ల సుబ్బరామయ్య కథలు టూ రెండు అవార్డులు: రావిశాస్త్రి స్మారక నిధి award, Gopichand memorial award, Appa Josyula Vishnu Bhatla Kandadam foundation ప్రతిభామూర్తి జీవితకాల సాధన పురస్కారం, రెండు వేల ఇరవై మూడులో ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం గుంటూరు జిల్లా శాఖ వారిచే అమరజీవి పులుపుల వెంకట శివయ్య సాహితీ సత్కారం, రెండు వేల పన్నెండులో తెలుగు సాహిత్య అకాడమీ అవార్డు. పెద్దిభట్ల కథలు పూర్ణాహుతి, దుర్దినం, శుక్రవారం, ఏ సరన్నర్, నీళ్లు అవి కథా సంకలనం, నవలలు ముక్తి, చేదు మాత. గత కొంతకాలంగా అనారోగ్యంగాతో బాధపడుతూ పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిది మే పద్దెనిమిదిన విజయవాడలో పెద్దిభట్ల సుబ్బరామయ్య గారు మరణించారు. వారు ఎలా ఉంటారో చూడండి. నేను ఆయన గురించి చదివినా తెలుసుకున్నా. రెండు వేల రెండులో నేను ఫ్లోరా వుయ్యూరు ఫ్లోరా స్కూల్లో ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ లాంటిది ఒక పదవిలో ఉన్నప్పుడు ఆ స్కూల్ పెట్టి పదేళ్ళైన సందర్భంలో వాళ్ళ ఒక గొప్ప కార్యక్రమాన్ని విస్తృతంగా ఒక రోజు కార్యక్రమాన్ని చేశారు. అది మా ఆంజనేయ స్వామి గుడికి ఎదురుగా ఉండే కన్యకా పరమేశ్వరి కళ్యాణ మంటపం. అప్పుడు సుబ్బరామయ్య గారిని తీసుకొచ్చాం. ఆయన చక్కగా మాట్లాడారు. అదే మొదటిసారిగా స్టేజ్ మీద ఆయన పక్కన కూర్చే అదృష్టం నాకు దక్కింది. తర్వాత బెజవాడ సభలో చాలాసార్లు చూసి.
కృతజ్ఞత. ఈ సంపుటిలోని కథలని ప్రముఖ మాస వార పత్రికలలో ప్రచురిత. భారతి సాహిత్య మాస పత్రిక, ఆంధ్ర సచిత్ర వార పత్రిక, ఆంధ్రప్రభ సచిత్ర వార పత్రిక, ఆంధ్రజ్యోతి వార పత్రిక, స్వాతి మాత మాసపత్రిక సంపాదకులకు రచయిత సుబ్బరామయ్య గారు కృతజ్ఞతలు చెప్పారు. నాలుగు వందల పాతిక పేజీల పుస్తకం ఇప్పుడు మనం తీసి మొదటి కథ పేరయ్య బావి. బావి దిగంతాల నుండి విపరీతమైన వేగంతో సుళ్ళు తిరుగుతూ సమస్త జీవరాశులలోని తేమను చైతన్యాన్ని హరించి వేస్తూ వీస్తున్న వెచ్చని గాలి ఆ పరిసరాలలోకి వచ్చినంతనే చల్లబడుతున్నట్టుగా ఉంది. ఈ ఆకాశాన ఒక్క మేఘ శకలం కూడా లేదు. ఎండ వేడిమికి భయపడి కీటాది ముద్ర మందర జీవులు కూడా తమ తమ నెలవులు విడిచి భరించటం చరించటం. ఎంతసేపటికి ఒక కాకి గూటిని వదిలి ఆహారం కోసం బయటకు వచ్చిందో ఏమో నీరసంగా ఎగురిపోతా. ఆ యువకుడు సేద చేరి వేప చెట్టు బోదెకు ఆనుకొని కూర్చొని కళ్ళు మూసుకొని అతనికి అంతా కలలాగా తోచి. అతడు ఉదయం అనగానే లే బయలుదేరిన సూర్యుడు నడినెత్తి మీదికి వచ్చేదాకా చేతితో సంచితో నడుస్తూనే ఉన్నాడు. అవన్నీ మరుభూములు. అక్కడక్కడ చెరువుల మీద ఆధారపడి ఉండే మాగాణి భూములు ఉన్నాయి. భూమి అంతా బీటలు వారి నీటి మొగానికి మోకిటికి ముఖం వాచి. ఆ యువకుడు మరుగు నాలుగు మైళ్ళు నడిస్తే స్వగ్రామం చేరుకోగలడనగా అతనికి విపరీతమైన దాహం వేసి వెచ్చని గాలి బాణ వేగంతో వీస్తూ ఉండటంతో అతని సర్వనాడులు కుంగిపోయి అడుగు తీసి అడుగు వెయ్యటమే కష్టమై ఎక్కడా కనుచూపు మేరలో ఏ ఊరు కనిపించరు. తూర్పు దిశగా ఒక వంద గజాల దూరం వేప చెట్టు మాత్రం ఒంటరిగా. అతడు ఆ చెట్టు దగ్గరికి చేరాడు. అతని కల వెయ్యి రెట్లుగా ఫలించినట్టు. ఆ చెట్టుకు పది గజాల దూరంలో బావి ఇనప గొలుసుతో ఉన్న బొక్కెనా కనిపి అతడు సంచి ఎక్కడ పడేసి త్వర త్వరగా నీళ్లు తోడుకొని కాళ్ళు చేతులు మొహం కడుకొని తర్వాత కడుపు నిండా త ఆ నీళ్లు కొబ్బరి పాలలాగా. అతడు నెమ్మదిగా వచ్చి వేప చెట్టు బోదు కాను కొనుక్కొని నిజానికి అంత పూర్వం వల్ల సూర్యబింబం నిప్పులను కురిపిస్తూనే ఉంది, వేడిగాలి రివ్వున వీస్తూనే ఉంది. అయినా అతని కళ్లకు సమస్త ప్రపంచం చల్లగా హాయిగా కనిపి.
ఈ మరుభూమిలో ఈ కాలిబాటల ప్రక్కగా ఒంటరిగా ఈ బావి ఎందుకు? అక్కడికి చుట్టూ ఏడెనిమిది మైళ్ళ పరిధిలో ఏ ఊరు లేదే. ఈ ప్రాంతంలో బావిని ఎవరు తవ్వించారు, ఏ ప్రయోజనం కోసం అని అతను కొద్ది క్షణాలు ఆలోచించాడు మగతగానే. ఏపుగా పెరిగిన వెదురు చెట్ల మధ్య భుజం మీద మంచినీళ్ల కావిడితో వడివడిగా నడుస్తున్నాడు పేర. పక్కనే ఏ చెట్టు కొమ్మలతోనూ దాక్కుని ఉండి కోయిల కూస్తా. వేగంగా వీచే గాలిని తమలో పూరించుకొని వెదురు పొదలు ఝుమ్మని శబ్దం చేస్తాయి. పేరయ్య త్వర త్వరగా నడిచి ఊరి చివరగా ఉన్న ఒక ఇంట్లో ప్రవేశించి నీళ్ల కావడి. ఆ ఊరిలో ఉన్న బావులన్నిటిలో నీళ్లు సముద్రపు నీటిలా ఉప్పగా. ఊరికి అరమైలు దూరంలో ఉన్న పెద్ద మంచి నీళ్ల బావి. ఆ నీళ్ల బావి ఊళ్ళో వాళ్ళకి శరణ్యం. ఉప్పు నీరు స్నానాలకు పై వాడకానికి తప్ప మరెందుకు పనికిరా. పేరయ్య రోజు చీకటి ఉండగానే లేచి స్నానం చేసి తడిగుడ్డతోనే భుజం మీద కావిడి వేసుకొని బయలుదేరి బాగా పొద్దెక్కేదాకా బావి నుంచి ఊరికి, ఊరి నుంచి బావికి తిరిగి అందరి ఇళ్లకు నీరు చేరేస్తా. తర్వాత ఇంటికి వచ్చి నాలుగు గింజలు ఉడకేసుకొని తిని కాసేపు నడుం వాల్చి చేస్తా. మూడు గంటలు కాగానే భుజం మీద కాబడితో మళ్ళీ ప్రత్యక్ష. అతని తండ్రి కూడా సరిగ్గా అలాగే చేసేవాడు. పేరయ్య పదమూడేళ్ళ పదహారేళ్ల వాడై ఉండగా అతని తండ్రికి పక్షవాతం వచ్చి కాలు చెయ్యి పడిపోయి మంచంలోంచి లేవలేకపోయాడు. తర్వాత కొద్ది రోజుల్లోనే పసివాడైన పేరయ్య భుజం మీద కావడి కుటుంబ భారం పడ్. కుటుంబం అంటే మంది మార్బలము ఏం కాదు. అతనికి అప్పగించిన ఉన్నదల్లా తల్లొకటి. ఆమె అసలే బలహీనురా. పైగా భర్త మరణం ఆమెని మరింత కుంగది. ఆమెలో జవసత్వాలు సన్నగిల్లె. ఆమె కళ్ళు గాజు బిళ్ళల్లా ఉండే. పగలే చూపు సరిగా కనపడేది కాదు. అయినా తప్పనిసరి కాబట్టి నెమ్మదిగా తడుముకుంటూ ఇంటి పనులు చేసుకు రోజు పేరయ్య అన్ని ఇళ్లకు నీళ్లు మోసి అస అలసిపోయి ఇంటికి వచ్చి భోజనం ముందు కూర్చునేసరికి ఆమె ప్రారంభించేది, ఏం నాయన చూస్తున్నావుగా నా అవస్థ, పెద్ద ముండానయ్యాను, బతికిన్నాళ్ళు బతకపోను. మొన్న ఆ పుండరీకాక్షయ్య ఎక్కడో ఏదో మనువు ఉందని చెప్పాడు. నువ్వు ఒక ఇంటి వాడివైతే చూసు కళ్ళి మోస్తాన్రా, ఎలారా నీతో వేగటం అంటూ ఉండే. పేరయ్య స్వతహాగా మితబాయి కళ్ళి కళ్ళ నీళ్లు పెట్టుకోవటం చూసి అప్పుడప్పుడు ఇప్పుడేం తొందరొచ్చింది పడిందే నీకు మరీ చాదస్తమని అంతగా పోరు పెట్టినప్పటికీ ఆ ముసలిదాని కోరిక తె ఒకనాడు మేఘాలు ముసురుకొని పగలే చీకటి కమ్మినట్టయి మరి కాసేపట్లో వర్షం ప్రపంచాన్ని ముంచెత్తుతుందనగా ఆమె వంట పూర్తి చేసి పంచలోకి వచ్చి కొంగు పరుచుకొని పడుకొని సునాయాసంగా ఎవరినీ బాధ పెట్టకూడదు ఒంటరిగా ప్రాణాలు. పేరయ్య వచ్చి కాబడి దింపి నిద్రిస్తున్న తల్లి ఇబ్బంది పెట్టడం ఎందుకులేమని లోపలికి వెళ్ళి సిద్ధంగా ఉన్న మర్దం వడ్డించుకొని సుష్టుగా భోంచేశారు. తర్వాత చెయ్యి తుడుచుకుంటూ పంచలోకి వచ్చి ఇంకా అలాగే పడి ఉన్న తల్లిని చూసి నవ్వుకొని అమ్మా అని ఆమె లేచి ఎప్పుడు వచ్చావు నాయనా అని అడిగితే, నేను రావటము అయింది, భోజనము అయింది, నువ్వు లేచి కాస్త ఎంగిలిపడు, అసలే పొద్దెక్కింది అందామనుకున్నా. కానీ అతడు రెండుసార్లు పిలిచిన ఆమె కదలలేదు. అతనికి అనుమానం వేసి దగ్గరకు వెళ్ళి పరీక్షగా చూసి ఒక్కసారిగా బావురు. అతనికి ఏడుపు పరి పరి పని విని ఓ నలుగురు చే తర్వాత వాళ్ళు తలా ఒక చెయ్యి చేసి అన్ని పనులు పూర్తి చేసి పేరయ్య మళ్ళీ ఆ ఇంట్లోకి వెళ్ళి ఒక పక్కగా కూర్చొని ఒంటరిగా ఏడ్చాడు. అప్పటికి అతనికి ఇరవై ఏళ్ళు. రోజు తెలతెలవారుతుండగా లేచి స్నానం చేసి కాబడి భుజం మీద వేసుకొని బావికి బయలు. అపరాహ్నం దాకా అదే. తర్వాత మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటలు. ఆ ఊరి కరణం ఒకనాడు పేరయ్యని పిలిచి, ఏమిరా ఇలా ఎన్నాళ్ళని చెయ్యి కాల్చుకుంటావు, రేపు నేను పాలెం పోతున్నా, నా వెంటరా, నా ఎరికలో ఒక సంబంధం ఉంది, పిల్లను చూసి రావచ్చ. ఆయన ఎదురు మాట్లాడలేక పేరయ్య వినయంగా తలూపి వచ్చాడే గాని తర్వాత ఆలోచిస్తే ఒక ముఖ్య విషయం జ్ఞాపకం. పెళ్ళి అనగానే ఎంత లేదన్నా ఏమీ నగలు నాట్యాలు పెట్టకపోయి కొన్ని వందల రూపాయల ఖర్చు. తన దగ్గర చిల్లి గవ్వ కూడా ఉన్న కొద్ది సొమ్ము తల్లి అంత్యక్రియలకు సంతర్పణకు ఖర్చు. అతడు మర్నాడు కరణంగారింటికి ఈ విషయం ప్రస్తావి డబ్బు విషయత్వంగానే నవ్వి, పిచ్చివాడా, అదా నీ సందేహం, మేమంతా ఏమైపోయామనుకున్నావు, అలాంటి పిచ్చి సందేహాలు పెట్టుకో, ఇంటికెళ్ళి తెల్లని చొక్కా ఉంటే తొడుక్కురా. పేరయ్య ఇంటికెళ్ళి తండ్రి తాలూకు చొక్కా ఒకటి ఏరి తొడుకు, అది తెల్లగానే ఉంది, భుజం మీద కొద్దిగా చెరిగినంత మాత్రంలో ఏం లోపం లేదు, పైన ఉత్తరీయం ఉండనేవని. అతడు కరణంగారింటికి పాలెం వెళ్ళి పిల్లని చూశాడు. వెంట పిల్ల తండ్రి బీదవాడు, ఆయన నలుగురు ఆడపిల్ల, పెద్ద పిల్లలు ముగ్గురికి ఉన్నంతలో మంచి సంబంధాలు కుదిర్చి పెళ్ళిళ్ళు చేశాడు. చివరి పిల్ల పేరు పద్ధతి. ఆ పిల్ల వంతు వచ్చేసరికి ఆస్తి ఏం మిగల బాగా, పైగా పిల్ల పెళ్లికెదిగి కూర్చో. ఈ భారం ఎలా వదులుచుకోవటమా అని ఎదురు చూస్తున్న ఆయనకు పేరయ్య అన్ని విధాలుగా తగినవాడు అనిపించి కుర్రాడు కష్టపడి జీవించే తరహా వ్యక్తి అని అర్థమైంది.
తండ్రికి బట్టకు లోపం ఉండదు. పేరయ్య తన ముందు చాప మీద తల వంచుకొని కూర్చొని పిల్లని చూసి ఆ కొద్దిసేపు వినియోగించుకునేందుకు పక్క ఇంటి వారిని అడిగి ఏవో నగలు తెచ్చి ఆ పిల్లకు అలంక. నిజానికి ఆ పిల్లకు ఆ అలంకరణ ఏం అవసరం లేదు. మంచులో తడిసిన మందార పువ్వు వంటి ముగ్ధ సౌందర్యం. ఆ కళ్ళు విశాలమై సోగలై నల్లగా, ఆ కళ్ళలో అమాయకత్వం ఉట్టిపడుతుంది. ఆ శరీర ఛాయ పదారు వన్న పసిడి ఛాయలు పోటీపడు. ఆ తతంగం ముగియగానే పేరయ్య పెదవి కదపకుండా లేచి కరణంగారి వెంట బయట. ఐదురా ఏమిరా పేరయ్య, ఎలా ఉంది పిల్ల, నచ్చింది అడిగితే తలూపి ఊరు. తర్వాత కొన్ని రోజుల వ్యవధిలోనే ముహూర్తం నిర్ణయం నలుగురు పెద్దలు చేరి శుభకార్యం అయ్యిందని పేరయ్య తన ఒంటరితనం తీరిపోయినట్టు, తనకి ప్రపంచంలో అతి దగ్గర బంధువులెంతరో ఉన్నట్టు అనుభూతి. అతనికి ఆశ్చర్యం వేసి, ఇన్నాళ్లుగా ఈ విశాల విశ్వంలో
నిన్న పోసాను. ఆ, నిన్న పోసాను, రేపు పోస్తాను.
నా అనుకోదగిన వాళ్ళెవరూ లేరని ఇవాళ చిత్రంగా తనే సర్వస్వం అనుకునే ప్రాణి లభి అతడు ఆనందంతో గర్వంతో ఉప్పి.
నిన్న పోసాను, రేపు పోస్తాను. అదేలే, నిన్న పోసాను,
తర్వాత కొన్ని నెలలకు ఆ తీర ఆ చెల్ల పిల్ల చీరాసారతో కాపురాలు వస్తూ ఆ ఇంటికి వెలుగులు తీసుకువచ్చి పేరయ్య జీవితాన్ని వెలిగించే జ్యోతిగా ఆమె ఇంట్లో అడుగుపెట్టి కొద్ది సాహచర్యంతోనే మామిడి చెట్టు కొనువని అల్లుకొని మాధవీలతల ఆమె అతనికి తన్ను తాను అంకితం చేసుకు రోజంతా కష్టపడి ఇంటికి వచ్చిన పేరయ్య వారి పరిచర్యలో స్వర్గ సౌఖ్యం అనుభవి ఆమె ప్రణయ జలధిలో మొలకలు వేసి అలసి సొలసి కాయలు కాసిన గాలి కాచిన అతని భుజాల మీద తల వాల్చింది. తర్వాత సంవత్సరానికి పిల్ల గర్భవతి. తల్లిదండ్రులు వచ్చి కాన్పుకు పిల్లని తమ వెంట తీసుకుపోయారు. ఆమె పెడుతూ కళ్ళ నీళ్లు పెట్టుకుని పేరయ్య కూడా చెలించాడు. పిచ్చిదానా, ఇక్కడికి పది మైళ్ళే కదా, ఏమన్నా దూరమా భారమా? రెండు రోజులకోసారి వచ్చి నేను చూడకపోతే నేను మాత్రం బతకగలనా? అలాగే మాట తప్పకుండా అతడు రెండు మూడు రోజులకు ఒకసారి వెళ్ళి వస్తూనే. ఆ రోజుల్లో ఆమెకేదైనా ఒక బంగారు నగ చేయించాలనే కోరికతో అతడు డబ్బు కూడబె ఆమెకు తొమ్మిది నెలలు నిండిన తర్వాత ఒకనాడు వెళ్ళేసరికి కళ్ళ నీళ్లు పెట్టుకొని కూర్చు పేరయ్య ఆమె దగ్గరకు ఏమిటి వద్దని ఎందుకన్నా? ఆమె పేరయ్య బావమరిది నోట అసలు విషయం విన్నారు. పండకు ఆమె అక్కలిద్దరూ పుట్టింటికి వచ్చి వారిలో ఒక ఆమెకు వర్ధనికి చిన్నప్పటి నుంచి ఆమె నీ మొగుడు నీళ్లు మోసుకొని బతుకుతాడని వర్ధనిని ఎగతాళి చేసి ఆ పూట వర్ధని అన్నం తిన అక్క వచ్చి పొరపాటున అన్నాను, బుద్ధి తక్కువ దాని, లేచి అన్నం తినవే అని బతిమాలిన ఆమె అన్నం తినలా కదల్లా. పేరయ్యకు నవ్వొచ్చి వర్ధని దగ్గరగా వెళ్ళి ఆ మాత్రం దానికే అంత కోపం చేసుకోవాలా, తప్పదు కదా, తప్పు కదా, తమాషాకు ఏదో అన్నదే అను, ఇంత రాద్ధాంతం చెయ్యచ్చ, లే త్వరగా అన్నం తిను అన్నాడు. ఆమె లేచి కళ్ళు తుడుచుకుంది వంటింట్లో. తర్వాత కొద్ది రోజుల్లోనే పేరయ్యకు పిడుగు వంటి వార్త. ఒకరోజు తెల్లారుజామునే స్నానం చేసి బావికి బయలుదేరుతుండగా ఒక మనిషి ఆ రాత్రి అతని భార్యకు నొప్పులు వచ్చాయని, కాన్పు కష్టమైంది, పిల్ల పుట్టి పోయిందని, తల్లి కూడా బతికేదాకా నమ్మకం లేదని కబురు తెచ్చాడు. పేరయ్య కాళ్ల కింద భూమి కరిగిపోతున్నట్టు త్వర త్వరగా పంచె కట్టుకొని పైన ఉత్తేజంతో మనిషి వెంటబెట్టి అంత దూరము తన పెన్నిధి తనకు దూరం చెయ్యవద్దని భగవంతుణ్ణి ప్రార్థిస్తూనే నడిచాడు. కానీ విధి ప్రతికూలంగా వ్యవహరించింది. అతని చూపులైనా దక్క. పేరయ్యకు లోకమంతా చీకటి. అతని సుఖం చట్టు బెండలవి. దొరికినట్లే దొరికి పంతలోనే చెయ్యి జారిపోయిందొక అమృత కళ. అతడు ఎంతోసేపు శిలా విగ్రహంలా చేష్టలుడిగి కూర్చుని. పేరయ్య మళ్ళీ తన పని ప్రారంభించి జీవితంలో మళ్ళీ గా జీవితం గాడిలో పడి ఒంటరిగా నిర్లిప్తంగా రోజులు గడపటం ప్రారంభించి అతని మనసులో దిగులు లేదు, బాధ లేదు, యంత్రంలా తయ. అప్పుడప్పుడు వారు వీడు మళ్ళీ పెళ్లి చేసుకో పేరయ్య అనేవారు. ఆ ఉత్సాహం తగ్గి ఒకనాడు కరణం గారు అతన్ని పిలిచి, నేను మా అమ్మాయికి నీటి అవతల భోగాపురం ఏటి అవతల భోగాపురంలో సంబంధం కుదిరిందిరా, నువ్వు వెళ్ళి లగ్నపత్రిక ఇచ్చి రావాలి అని. పేరయ్య తలూపి అప్పటికే అన్ని ఇళ్లలో నీళ్లు చేరయటం పూర్తయినందు ఇంటికెళ్ళి త్వర త్వరగా నాలుగు గింజలు ఉడకేసుకుని తిని చొక్కా తొడుక్కొని సిద్ధమై కరణం అతని చేతికి పసుపు పూసిన లగ్న పత్రిక. పేరయ్య ఉత్సాహంతో నడవటం ప్రారంభం. నడివేసరి వేడి గాలి విసురుతోంది. ఆ గాలికి సర్వావయవాలు చచ్చి పడిపోతాయి. పేరయ్య గాలి బాట వెంట ఏడు మైళ్ళు నడిచి భోగాపురం చేరి అక్కడ ఇల్లు వాకబు చేసి కనుక్కొని లగ్నపత్రిక ఇచ్చి మళ్ళీ బయ. ఈ ఎండలో ఎలా పోగలవు, కాస్త నడుము వాల్చి పోరాదు అంది ఆ ఇంటి యజమాని. అయినా వినకుండా, కాదండి బాబుగారు, అక్కడ నీళ్ల ఇబ్బంది ఉన్న సంగతి మీకు తెలుసుగా, కాస్త పొద్దు వాటారేసరికి నేను కాబట్టి భుజాన వేసుకు, లేకపోతే అందరూ ఇబ్బంది పడతారని సమాధానం చెప్పి తాంబూలంలో వచ్చిన రెండు రూపాయలు రోడ్డున దోపుకొని తిరుగు. ఎండవేడికి ఏమాత్రం తగ్గల.
తా భానుబింబం నిప్పులు తిరుగుతోంది. వేడిగాలి యథాప్రకారం బాణ వేగంతో వీస్తుంది. పేరయ్య కాళ్లకు చెప్పులైనా లేవు. ఆ ఏటి ఇసుకలో నడిచి యువతల ఒడ్డు చేరేసరి ఆయాసం వచ్చి కాళ్ళు బొబ్బలెక్కి విపరీతమైన దాహంతో నాలుక పిడతగట్టుకుపోతూ ఉత్తరీయం కళ్లకు ఒత్తుకుంటూ ఒక క్షణం వెనక్కి తిరిగి విపరీతమైన వేగంతో సుడిగాలి రేగి అతన్ని ఎర్రని దుమ్ములో ముంచేసి అతని శరీరం తూలిపోయి కొద్ది గజాల దూరంలో అతనికి ఒక విశేషం కలిగి అతను తనలో ఛా ఇది నా భ్రమ అనుకుంటూ ఆ మరుభూమిలో ఎంత ఎండలో అబ్బే అనుకుంటూ తూలుతూ ఆ వైపున ఎనభై ఏళ్ల ముసలి ఒక నాలుగైదు తాటాకులలో ఒక చిన్న పందిరేసుకొని కాలిబాక పట్టు బాట పక్కగా నిల్చు ఆమె ముందు రెండు కుండల నిండా చల్లని నీళ్ళు. ఆమె తూలుతూ వచ్చిన పేరయ్యకు చెంబు నిండా నీళ్ళన్నీ బాగా ఎండ దెబ్బతిన్నా ముందు మొహం కడుక్కోనైనా ఒక క్షణం ఆగి నీళ్లు తాగచ్చులే, అప్పుడే తాగితే వడ తగులుతుంది. పేరయ్య కాళ్ళు చేతులు మొహం కడుక్కున్నాడు. ఆ నీళ్ల స్పర్శకి అతనికి జీవం మోసులెత్తి ఖాళీ చెంబుకు ఆమెకు అందించి తక్షణం కుడి తర్వాత ఆమె తాగేందుకు నీళ్ళందించి కడుపు నిండా చల్లని నీళ్లు తాగి ఒక మూలగా నీళ్లలో పొడుచుకొని పడు. పేరయ్య అతనికి నిద్ర ముంచుకు వచ్చి అంతలో మెలకు వచ్చేసరికి ఎండ వేడిమి కొద్దిగా తగ్గి గాల్లో వెచ్చదనం తగ్గిపోయి లేచి ఆ అవ్వ అవ్వ వంక ఒకసారి చూసి ఆమె బూసి నోటితో మెరుపు మెరిసినట్టు పేరయ్య వస్తానమ్మా అంటూ నడవటం ప్రా కరణం గారింటికి వెళ్ళి కబురు చెప్పి ఇంటికి వచ్చి చొక్కా విప్పి వంకకు తగిలించి సందులో పెట్టడంచి ఒక చిన్న రేకు పెట్టె బయట అందులో ఎన్నో ఏళ్ళ కింద తన భార్యకు ఏదైనా నగ చేయిద్దామని అతడు కూడబెట్టిన డబ్బు ఆ మొత్తం మొదట వంద రూపాయలు, తర్వాత అడపాదడపా లభించిన డబ్బు అందులో వేసి కూర్చొనంతా లెక్క పెడితే రెండు వందల పదిహేను. అప్పుడు లగ్న పత్రిక మూలంగా దొరికిన రెండు రూపాయలు అందులో వేసి తర్వాత కొన్ని రోజుల పాటు అతను ఏదో ఆలోచిస్తూ ఎవరితో మాట్లాడేవాడు కాదు. తాను ఆనాడు ఎందరో పడిన అవస్థ మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకు ఆ ముసలి తన పాలిటి దేవత ఆనాడు అక్కడ ఉండబట్టి సరిపోయి, లేకపోతే నాకప్పుడే ప్రాణాలు పోయేవారు. కరణంగారింట్లో పెళ్ళైపోయింది. పేరయ్యకు విపరీతమైన తాకిడి కలిగి అతడు కావడి కిందకి దింపేందుకు కూడా వీల్లేదు. ఈ హడావుడి తగ్గిన తర్వాత కరణంగారు పేరయ్యకు ఇరవై రూపాయలు ధోవతుల చాపు తాంబూలంలో పెట్టి పేరయ్య ఒకనాడు నడిచి వస్తూ ఆగిపోయి అంతకు పూర్వం కాలిబాట పక్కన ఉన్న అవ్వ కూర్చుని చోట పదేళ్ల పిల్లాడు కూర్చొని ఇక్కడ అవ్వ ఏది అని పేరయ్య అడిగిన మీద కళ్ళ నీళ్లు పెట్టుకుని మా నాయనమ్మ చచ్చిపోయి. పేరయ్య కొద్ది నిమిషాలు చేష్టలు నిలుచుండిపోయి తర్వాత నెమ్మదిగా నడిచి తన ఊరు చేరి అతడు రెండు రోజుల పాటు ఏం ఆలోచించాడు తె మూడో నాడు పొద్దున్నే నలుగురు పనివాళ్లను పిలిచి వారిలో మంతనాలు ప్ర వాళ్ళలో ఒకడు, నీకు పిచ్చగాని పట్టిందా బాపనయ్య, అక్కడ బావి తవ్వడం ఎందుకు, తవ్వినా నీళ్లు పడవు కదా, అంతా గుడ్డు నేల. పేరయ్య వినిపించుకో, మీకు కావలసిన డబ్బు నేను ఇస్తాగా, మా పెరట్లో తవ్వినా ఊరి బయట తవ్వినా ఒకటే, ఏమంటావని. వాడు తలూపిసరి. మర్నాడు ఉదయమే ఊరి బయట కాలిబాటల పక్కగా బావి తవ్వకం ప్రారంభం. కారణం అది విని పేరయ్య ఇంటికి పరిగెత్తుకొచ్చి, నీకు పట్టి పిచ్చి పట్టిందా పేరయ్య, ఇప్పుడే విన్నాను, ఏమిటి పనరు? ఏం మాట్లాడకుండా శిలా విగ్రహంలా కొంతసేపటికి జవాబు ఎంతసేపటి వరుసగా నాలుగు రోజులు పనిసాగి గంగ కటాక్షించలు. పేరయ్య తనల్ని పూర్తి చేసి అక్కడికి వెళ్ళి కూర్చోలేవు. నాలుగో నాడు పని పూర్తి చేసుకొని ఇళ్లకు తిరిగిపోతూ పనివాళ్ళు పెదవులు విరిచారు. లాభం లేదు, ఇక్కడ జల పడదన్నారు. పేరయ్య కళ్ళు చెమర్చిన పనివాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత అతడొక్కడే చాలాసేపు చీకటి పడి పేరయ్య కదల చిన్న చిన్న రాళ్ళు చేతిలో తీసుకొని బావిలోకి విసిరేస్తూ ఆలోచనలో పడి ఉన్నట్టుండి అతని శరీరం జలదరి బుడుంగుమని చిన్న శబ్దం విని నెమ్మదిగా ఆత్రగా బావిలో చూసి నీళ్ళు అతని త్వర త్వరగా పనివాళ్ళు ఏర్పరచుకొని మెట్లు దిగి లోపలికి వెళ్ళి దోశ నిండా నీళ్లు తీసుకొని కళ్ళకు ఆ నీళ్లు కొబ్బరి పాల. అతడు ఉత్సాహంతో పొంగిపోతూ నీళ్లు నిండిన కళ్ళతో ఇంటికి. ఆ రాత్రి వాకిట్లో వేప చెట్టు కింద కుక్కి మంచంలో పడుకొని చల్లని గాలి అలలు అలలుగా వీచి జోకుడుతో ఉండగా ఆదమరచి ఆ మరుభూమిలో జలపడటం, అందులోనూ అంతకుముందు పడటం అందరికీ ఆశ్చర్యం. తర్వాత రెండు మూడు రోజుల్లో పనివాళ్ళు బావి చుట్టూ పళ్ళెం కూడా కట్టి డబ్బు తీసుకుని పేరయ్య వాళ్లతో మాట్లాడుకున్న డబ్బు కాక తన దగ్గర మిగిలిన మరో ఐదు రూపాయలు కూడా వాళ్ళకే ఇచ్చి అతని మనస్సు ఎంతో. తర్వాత అతని జీవితం చాలా సాధారణంగా గడిచి ఊళ్ళో ఎవరి ఇంట్లోనా పెళ్లి వంటి కామకార్యాలు వాటిలిన ఉత్సాహంగా పడిచే అతని నీళ్ల కావడి ప్రియతమైన వస్తువై అతడు రోజు బావి నుండి ఇంటికి వచ్చే దావలో అటు ఇటు ఉన్న వెన్ను వెదురు పొదల క్రమేణా దట్టంగా ఆ వెదురు పొదల్లోంచి రకరకాల ధ్వనులు వినిపించి కోయిల సమయం వచ్చినప్పుడు ఆకుల గుబురులో దాక్కుని ఎవరికి కనిపించకుండానే కర్ణపేయంగా చూస్తూ ఉండే. ఊళ్ళో హరికథ భజన వంటి కాలక్షేపాల పేరయ్య వెళ్ళేవాడు. భజన సమయంలో నలుగురితో పాటు సెమ్మె చుట్టూ తిరుగుతూ చిరుతలు మోగిస్తూ పాటలు పాడి ఆ యువకుడు కళ్ళు విప్పి చూశాడు. ఎండలో చురుకుపాలు తగ్గి ఒక కాకి కావు కావుమని అరుస్తూ ఎగిరిపో రెండు మూడు మబ్బు తునకలు ఆకాశంలో కదులుతాయి. దూరం నుంచి సముద్రపు గాలి తెరలు తెరలుగా వీస్తూ అతడు నిలబడి, అవును, ఈ బావి తవ్వించినవాడు అందరిలాగా కాలం చేరువైన శాశ్వతంగా కన్ను మూసి ఉంటాడు. అయినా ఇంకా అతడు దాహం కొన్న బాటసార్లకు ప్రాణదానం చేస్తూనే ఉన్నాడు. అతని ఆత్మ ఈ పరిసరాల్లో విహరిస్తూ దాహం కొన్నవాళ్ళు ఎటువైపే లాక్కు వస్తారు. అటువంటి వ్యక్తుల పునర్జన్మ ఉండదు అనుకుంటూ చేతిలో సంచితో నడక సాగించి ఇరవై ఎనిమిది ఆరు అరవై ఒకటి ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ఈ కథ పడింది. రేపు మిస్ భారతి బిఏ కథ గురించి తెలుసుకుందాం.